నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఇండ్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. Mahendra XUV five hundred అండి, రెండు వేల పదిహేను నవంబర్ బండి, first owner car, excellent and excellent. కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఢిల్లీలో ఏ కార్ తీసుకున్నా చిన్న చిన్న టచ్ అప్ అనేది కామను, కానీ ఈ కార్కి bumper to bumper original, bumper to bumper original, bumper కూడా పెయింట్ కాలేదు, అంత ఎక్సలెంట్ ఉందండి, అంత క్వాలిటీ ఉంది vehicle. Mahindra X U V five hundred W six రెండు వేల పదిహేను నవంబర్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటో కాదు, manual transmission, bumper to bumper original. ఇంతవరకు ఎక్కడ కూడా చిన్న పెయింట్ కూడా కాలేదు, ఒరిజినల్ వెహికల్. రెండు వేల పదిహేను ఎక్సలెంట్ ఉందండి. కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టైర్లు కూడా ఆల్మో బండితో వచ్చినవి ఉన్నాయి. టైర్లు మీకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. ఇంకా కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. చాలా అంటే చాలా నీటుగా జాగ్రత్తగా వాడుకున్న కార్ ఇది, చాలా జాగ్రత్తగా వాడుకున్న కారు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది, మిగతా గ్లాసులు మొత్తం ఒరిజినల్, ఎక్కడ రస్ట్ అనేది లేదు, కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. Two air bags with A B S, manual transmission, auto climate control A C, diesel estimation, diesel mileage estimation కూడా మనకైతే ఇందులో షో అయితే చేయడం జరుగుతుంది. Vehicle left side second door complete original, body lining body lining complete original అండి. సీట్ కవర్లు కూడా ఇవి షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే. రియర్ ఏసీ వెంట్స్ ఉంటాయి, థర్డ్ రో కూడా ఉంటాయి మనకు. Third row seat A C vents కూడా ఉంటాయి. సీట్ కవర్లు మీకు దాదాపు ఎనభై నుంచి తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు. ఫ్లోర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంది వెహికల్, రూఫ్ కానీ ప్రతిదీ. ఇది అంతే అండి, ఒక అరవై శాతం అట్లా ఉంది tyre. Mahindra X U V five hundred W six రెండు వేల పదిహేను నవంబర్ బండి, ఫస్ట్ ఓనర్ కారు, కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు, ఐదు లక్షల నలభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది, మరీ యాభై లక్షల రూపాయలు ఉండదు, కొద్ది గొప్ప డిస్కౌంట్ ఉంటుంది.
డిక్కీ కానీ ప్రతిదీ డిక్కీ జాయింట్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్ అండి. టూల్ కిట్ కూడా చూడొచ్చు. ఒకసారి రెండు సార్లు ఏం వాడిరో, ఎక్సలెంట్ ఉంది. థర్డ్ రో సీట్ కవర్లు కూడా, ఏసీ వెంట్స్ కానీ అంత ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది కూడా అంతే. ఈ స్టెప్ని వచ్చేసి ఒక డెబ్బై శాతం అట్లా ఉంది. అండర్ బాడీ మొత్తం పర్ఫెక్ట్ ఉందండి. ఆల్రెడీ చెక్ చేసినాం. ఇప్పుడు ఇక కొద్దిగా చీకటి పడుతుంది, కనపడదు. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది కారు, చాలా బాగుంది. ఇది ఒక్క టైరు వేరే టైర్ వేసిరండి, సీల్ టైర్ వేసిరట ఇది. ఇది ఒక్కటి టైర్ కొంచెం వేరుంది, మిగతా టైర్లు మొత్తం ఒక బటన్ ఉంటే ఇది ఒకటి మార్చినట్టుంది. మరి పగిలిందో ఏమో మరి టైరు. ఇది ఒకటి వేరే బటన్ టైర్ వేసారు, సీల్ టైరు. ఇది ఏం చేయాలంటే దీన్ని స్టెప్ని పడేయాలి, స్టెప్ని టైర్ తీసుకొచ్చి దీన్ని పడేయాలి. నాలుగు టైర్ ఒక్క విధంగా ఉంటుంది, అప్పుడు కూడుతుంది. Right side door complete original, ఎక్కడ రస్టింగ్ కానీ ఏది లేదు. బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ అండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ చాలా బాగుంది. పదిహేను మోడల్ అయినా సరే ఇంత జాగ్రత్తగా వాడుకున్నారు ఓనర్ ఎవరో కానీ. నాలుగు నాలుగు power windows, mirror adjustment, foldable కూడా ఉంటుంది. Body pillars pillars complete original, running board perfect ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు, డాష్ బోర్డ్ వ్యూ పర్ఫెక్ట్ ఉంది. రన్ ఫుట్ బోర్డు కూడా ఎక్సలెంట్ ఉందండి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది. అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బండి స్టార్ట్ అయింది, బండి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది చూడొచ్చు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, voice commanding, cruise controls, auto climate control A C, company fitted stereo. ఇది కంపెనీ ఫిటెడ్. మన డీజిల్ మైలేజ్ కానీ ఎస్టిమేషన్ మొత్తం ఇందులో షో అయితే చేయడం అయితే జరుగుతుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. గేర్లు కూడా చూడొచ్చు, చాలా స్మూత్గా. ఇలాంటి బండ్లకు కొంచెం రేట్ అనేది కొంచెం ఎక్కువనే ఉంటుంది అండి ఢిల్లీలో. ఇదే బండి కావాలంటే మీకు నాలుగు యాభై నాలుగు నాలుగు యాభై నాలుగు నాలుగు యాభై నుంచి ఐదు లక్షల లోపు పడుతుంది. కొంచెం ఒక లక్ష లక్షన్నర తిరిగిన బండ్లు.
లక్షన్నర అట్లా తిరిగిన బండ్లు తక్కువ పడుతుంది, కానీ రీడింగ్ బట్టి రేట్ అనేది ఉండడం అయితే జరుగుతుందండి ఢిల్లీలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ టైర్ అంతే ఒక అరవై డెబ్బై శాతం అట్లుంది టైరు. ఇంజన్ అయితే అసలు మీరు నమ్ముతారో నమ్మరో కానీ చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది ఇంజన్, చాలా సైలెంట్గా ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు, ఇక బ్యాక్ కంప్రెషర్ ఆడొస్తుంది అరవై వేలకు. పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్, బానట్ పట్టి కంప్లీట్ ఒరిజినల్, కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. Left side apron complete original, bonnet కూడా complete original, right side apron complete original. Okay అండి, వెహికల్ చూశారుగా Mahendra XUV five hundred అండి, డబ్ల్యూ సిక్స్ రెండు వేల పదిహేను నవంబర్ బండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి ఉన్న టైర్లు నాలుగు టైర్లు కూడా స్టెప్ని ఒకటి, ఒకటి రైట్ సైడ్ ఒకటే, అది పగిలిపోయింది ఏమైంది మరి అది ఒకటి సీల్ టైర్ వేసారు. స్టెప్ని ఒకటి, ఫ్రంట్ రెండు రెండు టైర్లు, లెఫ్ట్ సైడ్ వెనకాల టైరు మొత్తం షోరూమ్ తెచ్చే టైర్లే ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఐదు లక్షల నలభై వేలు ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదండి. యాభై వేలు లక్ష రూపాయలు ఉండదు. చాలామంది ఏంటంటే ఆ వస్తుంది కానీ వస్తుంది కానీ అని చాలామంది అడుగుతున్నారు. మన వస్తువులు కాదండి, ఓనర్ దగ్గర వెహికల్, ఆయన రేట్ అనేది మనం చెప్తే ఇయ్యడు ఆయన. చాలామంది ఏంటంటే ఒక యాభై వేలు అరవై వేలు బార్గానింగ్ అంత తగ్గామని అంటారు. అంత తగ్గదండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఆ నువ్వు తలుచుకుంటే ఇప్పేయగలుగుతావు, నువ్వు తలుచుకుంటే ఇప్పేయగలుగుతావు అన్నా, దయచేసి ఇప్పి, దయచేసి ఇప్పి అని చాలామంది అడుగుతున్నారు. తలుచుకునేది ఏం లేదు, ఇక ఇప్పేయాలంటే నీ నా జేబులో పెట్టాల్సిందే. ఇంకా క్లూ క్లియర్గా చెప్తున్నా మీకు, మీరు అడిగిన రేటుకి ఇవ్వాలంటే నా జేబులో పెట్టాల్సిందే, అట్లా ఉంటుంది. మన బార్గానింగ్ ఏదున్నా సరే ఇరవై వేలు ముప్పై వేలు ఇలాంటి బండి మీద, పెద్ద బండి మీద ఒక ముప్పై వేలు, మరీ ఎక్కువ బార్గానింగ్ ఉండదు. ఇక చిన్న బండ్లలో అయితే ఇరవై వేలే, ఇక అది ఎంత కొట్టినా మీరు వంద సార్లు అడిగినా కూడా ఇరవై వేలు బార్గానింగ్ ఉంటుంది. ఒక పెద్ద బండి పెట్టినప్పుడు ఏంటంటే ముప్పై వేలు బార్గానింగ్ మార్జిన్ పెట్టి చెప్పడం అయితే జరుగుతుంది. రేటు ఐదు లక్షల నలభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. Subscribe.